ఇప్పటి వరకు మన ఛానల్లో రానటువంటి మూలికా తంత్రం, ఆ మూలికల యొక్క ఔశిష్యాన్ని, ఔన్నత్యాన్ని ఇవాళ చెప్ అద్భుతమైన అనేక విషయాలు చెప్పుకుందాం. ఇవాళ మనం చెప్పుకోబోయేది అధర్వణ తిలక మహిమ, పిప్పలాద మహర్షి ప్రసాదించిన మానవ చైతన్య జ్యోతి, సర్వ మానవులకు మెలకువను పునాది అయిన తిలక ఉపోద్ఘాతం. ఇది అద్భుతమైన వివరణగా ఇవాళ చెబుతున్నాను, సావధానంగా వినండి. తిలకం అంటే కేవలం బొట్టు కాదు, అది మానవ చైతన్యానికి ద్వారం. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి నడిచే నీడలా ఒకేలా కనిపించినా కానీ ప్రతి మనిషిలో దాగి ఉన్న చైతన్య విద్యుత్ మాత్రం వేరు అని గ్రహించండి. ఈ అనంతమైన విద్యుత్ శక్తి ఒకే దిశలో ప్రవహిస్తే మనిషి దేవుడవుతాడు. విభిన్న దిశల్లో విడిపోతే అతడు మానవుడు మాత్రమే అని గ్రహించి ఈ విద్యుత్తును ఒకే దిశలో నడిపించడానికి పిప్పలాద మహర్షి ప్రపంచానికి ఇచ్చిన దివ్య దానం అధర్వణ తిలకమని. ఇది కేవలం ఒక శరీర అలంకారం మాత్రమే కాదు, ఇది మానవ ఆత్మలో దైవ శక్తిని మేల్కొల్పే దివ్య జ్యోతి బిందువు అని గ్రహించండి. తిలకం యొక్క తత్వ సారాంశం. తిలకం అంటే తిలయతి చైతన్యం, అంటే చైతన్యాన్ని సమీకరించి పైకి లేపుతుంది అని అర్థం. మానవును భూమధ్యం వద్ద ఈ తిలకం ధరించడం అంటే సరళమైన భాషలో చెప్పాలంటే మనిషి యొక్క నిద్రలో ఉన్న సర్క్యూట్ మళ్ళీ మేలుకొల్పడం, ఆ శక్తి చైతన్యాన్ని మళ్ళా నిద్రలేపడం అని గ్రహించండి. పిప్పలాద మహర్షి దీన్ని జీవశక్తికి ద్వారం అని పిలిచారు. అది భూమధ్యంలో ఉన్న ప్రాణబిందు, అది మానవుని లోపల బ్రహ్మద్వారం అని ఆయన నొక్కి వక్కాణించి చెప్పిన. ఎత్ర భూమధ్యే బిందు తిష్టతి తత్రే దివ్యశక్తి ప్రవహతి. పిప్పలాద రహస్య స్తోత్రంలో ఇలా చెప్పబడి ఉంది. తిలకం ధరించిన మానవుడు జీవమయమైనటువంటి దేవుడు. ఈ తిలకం దశ మూలిక సమ్మేళనం, భూమి, రసము, అగ్ని తేజము, మనస్సు యొక్క శాంతి, ప్రేమ పరిమళము, నాద జ్యోతి, ఇవన్నీ ఒకే బిందువులో కలుసుకున్నప్పుడు మానవ శరీరం దేవాలయం అవుతుంది. ఈ తిలకం ధరించిన వాడిలో మూడు స్థాయిలుగా మార్పు సంభవిస్తుంది. మొదటగా దేహస్థాయి, భౌతిక అద్భుతాలు. శరీరంలో విద్యుత్ కణాలు సమతుల్యం పొందుతాయి. నాడీ వ్యవస్థ నిశ్చలంగా పనిచేస్తుంది. రక్త ప్రసరణ తత్వం సమానంగా సమతుల్యంగా చెందుతుంది. కంటిలో కాంతి, చర్మంలో కాంతి, శ్వాసలో సౌమ్యత పుడుతుంది. పిప్పలాద మహర్షి దీన్ని ఇలా అన్నారు: శరీరం యత్ర రస సమాఖ్యం తత్ర రోగః నతిష్టతి అని. ఎక్కడైతే ఒక శరీరం మీద ఈ తిలకాన్ని ధరిస్తారో, ఎక్కడైతే ఏ శరీరం మీద ఈ తిలకం ఉంటుందో ఆ తిలకం ధరించిన శరీరం రోగం అనేది కూర్చోదు ఆ శరీరం మీదని అర్థం. రెండు, మనోస్థాయి మానసిక అద్భుతాలు. భయం అనే పదం నశిస్తుంది. చిత్తం, ఆవేశం, అశాంతి క్రమంగా సమతుల్యమైపోతాయి. ఆలోచన దిశ నిర్ధారితమవుతుంది. మనసు చిత్తవాహిని స్థితిలోకి నిలుస్తుంది. ఇది మనిషిలో సమాధి యోగ స్థితి ప్రారంభం. చిత్తమేకాగ్రం భవతి యత్ర తిలకం ధారితం, పిప్పలాద వచనం. ఆత్మస్థాయిలో ఆధ్యాత్మిక అద్భుతాలు. ప్రాణవలయం సమవనం పొందుతుంది. సహస్రార చక్రం నిశ్శబ్ద కాంతితో జ్వలిస్తుంది. ధ్యానంలో ఓంనాదం స్వయంగా వినిపిస్తుంది. మనిషి తనలో శివతత్వాన్ని గ్రహిస్తాడు. తిలకం ధరించిన ఆత్మ భౌతిక పరిమితులను దాటుతుంది. ఇది మరణం జయించే చైతన్య స్థితి. తిలకం భ్రూమధ్యే ధారితం ఏన తస్య జ్ఞానదీపం ననశ్యతి అని అధర్వణ తిలక మహోపనిషత్తు నొక్కి వక్కాణించి చెబుతుంది. సర్వ మానవాళికి కలిగే అద్భుతాలు, ఈ తిలకాన్ని ధరించడం వల్ల కలిగే అద్భుతమైనటువంటి దివ్య విభూతులు. శరీర స్థిరత్వం భూమి సూత్రం. మూలికలను భూమ్యాంశ రక్తంలో స్థిర విద్యుత్ సమతుల్యం చేస్తుంది. అనారోగ్యానికి ఎదురీదే శక్తి పెరుగుతుంది. జీవ ఉత్సాహం అగ్ని సూత్రం. తేజోధారిణి ప్రభావం వల్ల జీవశక్తి తగ్గదు. మానవుని శ్రమ ప్రేరణగా మారుతుంది. మానసిక ప్రశాంత చిత్త సూత్రం. చిత్తవాహిని మూలిక ధ్యాన స్థిరమైన ధ్యానాన్ని స్థిరత్వం చేసి ధ్యానం మనసు లగ్నం చేసి చింత, దుఃఖము, నిద్ర లోపము ఇటువంటివన్నీ క్రమంగా తగ్గిపోతాయనే విషయం గురించి ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తా. చిత్తవాహిని మూలిక ధ్యాన స్థిరత్వాన్ని పెంచుతుంది. చిత్తం, దుఃఖం, నిద్రలోపం క్రమంగా నశిస్తాయి. ప్రేమ పరిమళం హృదయ సూత్రం. ఆత్మగంధిని వల్ల హృదయం పరస్పర కరుణతో నిండిపోతుంది. మానవ సంబంధాలు పవిత్రమవుతాయి. చైతన్యాన్ని మేలుకొల్పు నాద సూత్రం. పరశక్తి రస ప్రభావంతో నాడీ శబ్దం స్పష్టమవుతుంది. మంత్రజపం ద్వారా ప్రభావం చూపుతుంది. భూమ్యాంతర కవచం రక్షణ సూత్రం. తిలంక తిల ఈ తిలకాన్ని ధరించిన మనిషి చుట్టూ ఆరా షీల్డ్ రక్షణ కవచం ఏర్పడుతుంది. దుష్ప్రభావాలు, నెగిటివ్ ఆలోచనలు, భూత బాధలు దరికి చేరనే చేరలేవు. ఈ తిలకం యొక్క విశ్వగత గొప్పతనం గురించి పిప్పలాద మహర్షి ప్రకారం తిలకం కేవలం వ్యక్తికి కాదు, ఇది సమస్త ప్రజలకి ఒక సమాన తరంగ కవచం. ఒకే సమయంలో అనేక మంది ఈ తిలకాన్ని ధరించి ధ్యానంలో మునిగిపోతే టూ భూమి ఉన్న మీ చుట్టూ ఉన్న భూమి చైతన్యం పొరలో సామూహిక నాదం ఉద్భవిస్తుంది. దానిని ఆయన సర్వప్రాణలయ తిలక ప్రభావం అని అన్నారు. ఎత్ర సహస్ర తిలకదారహం తత్ర వాయు విశుద్ధత జల ప్రణవస్వరం భవేత్ అని. అంటే వేల మంది ఈ తిలకాన్ని ధరిస్తే వాయువుల్లో స్వచ్ఛత, నీటిలో నాదం, భూమిలో శాంతి కలుగుతుంది. అంటే ప్రతి ఒక్కరూ మీరు శాంతిగా ఉంటూ మీ చుట్టూ శాంతిని ప్రబలించగలరని అర్థం. ఇదే తిలక భూమి సమతుల్యత్వం. మనిషి ధరించే ఒక చిన్న బిందువు ద్వారా భూమి శక్తి సమతుల్యం చెందడం. ఇది అద్భుతమైన విషయాన్ని గ్రహించండి. తిలకం అంటే మానవత్వానికి దీపం. ఈ తిలకం ధరించిన మనిషి లోపల భూమి శక్తి, దేవతా కాంతి, మానవ దయ ఈ మూడు ఒకే స్థలంలో నిలుస్తాయని గ్రహించండి. అప్పుడు మనిషి తనను వేరు వేరు అని కాకుండా సర్వజీవుల్లో తనను తానుగా ఉన్నానని గ్రహిస్తాడు. పిప్పలాద మహర్షి దీన్ని చివరిగా ఇలా చెప్పారు. యహ తిలకధారకహం సన మానవా మానవహం దేవో న బ్రహ్మస్వరూప. అంటే తిలకం ధరించిన వాడు ఒక మానవుడు కాదు, అతడు దేవస్వరూపుడు, బ్రహ్మస్వరూపుడని చెప్పి ఉన్నాడు. ఇంకా దీని గురించి గొప్పగా చెప్పాలంటే ఒక మహాసూత్రం ఇస్తున్నాం. భ్రూమధ్యాం యహం తిలక బిందు సర్వదిశాను దీపజ్యోతి యత్ర నమనహం స్థిరం తత్ర కాలోపి నమస్కరతి. అంటే భూమధ్యంలో తిలక బిందువును మనిషి ఏ దిశలో ఉన్నా అతడు కాంతిని ప్రసరిస్తాడు. ఈ తిలకాన్ని ధరించిన వ్యక్తి అతడి చైతన్యానికి కాలమే నమస్కరిస్తుంది. తిలకమంటే భూమి యొక్క బిందువు, మనిషి మస్తకంపై నిలబడిన స్థలం. అది ధరించిన ప్రతి మనిషి తనలోని దివ్యతత్వాన్ని గుర్తు చేసుకుంటాడు. ఈ తిలకం మానవుడికి నడిపించే దీపం. అధర్వణ ఋషులు వారసత్వంగా భూమిపై పిప్పలాద మహర్షి ఇచ్చిన జీవ చైతన్య యంత్రమని గ్రహించండి. ఈ తిలకం యొక్క ఔన్నత్యాన్ని ధరించిన వాళ్ళు మాత్రమే గ్రహించగలరు తప్ప విన్నవాళ్ళు ఆ తిలకం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారేమో కానీ ధరించిన వాళ్ళు అద్భుతమైన ఫలితాన్ని, అద్భుతమైన స్థితుల్ని, అసంఖ్యాకమైనటువంటి మంత్ర అనుభవాలని పొందగలరనలో కించిత్ సందేహం కూడా లేదు సుమా. గుర్తుపెట్టుకోండి సాధకులారా, అద్భుతమైనవి గోప్యమైనవి మాత్రమే మన మహాతంత్ర ఛానల్లో ఇవ్వబడుతూ ఉంటాయి. ఇవన్నిటినీ మీరు స్వయంగా తయారు చేసుకోవచ్చు, లేదా మేము తయారు చేసినప్పుడు మీరు తీసుకోవచ్చు. కనుక ఇటువంటి అద్భుతమైనవి కూడా ఉన్నాయనే విషయాల్ని మీకు చెబుతున్నాం. మాకు సమయం కుదిరినప్పుడు మీకోసం ఇది తయారు చేస్తాం. ఇది అత్యంత చౌకగానే వస్తుంది, ఎందుకంటే మూలికలకి మనం డబ్బులు ఇవ్వలేదు అనే విషయాన్ని గ్రహించండి. సర్వే జనా సుఖినో భవంతు.